నమస్తే, welcome to Jyothi TV. అంతర్జాతీయ తెలుగు మహాసభలు, రెండవ అంతర్జాతీయ తెలుగు మహాసభలు ఈరోజు రెండవ రోజు అంటే 6వ తేదీ నిన్నటి నుంచి స్టార్ట్ అయినాయి. 5, 6, 7 3 రోజులు ఈ రెండవ అంతర్జాతీయ తెలుగు మహాసభలు ఎంతో ఘనంగా అట్టహాసంగా ఎంతోమంది కవులు, కళాకారులు, చాలామంది రాజకీయ నాయకులు, ప్రముఖులు ఎంతోమంది వస్తున్నారు. వారికి వేదిక మీద ఎంతో ఘనంగా సత్కారం కూడా చేస్తున్నారు. మరి ఈరోజు రెండవ రోజు సందర్భంగా మీకు చాలామంది సాహితీవేత్తలు, కళాకారులు, చాలామంది కవులు ఇక్కడికి వచ్చారు. సో వాళ్ళతో పాటు మనము మాట్లాడి ఈ మన తెలుగు భాష గురించి, ఈ రెండవ అంతర్జాతీయ తెలుగు మహాసభల గురించి మనము తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. ఓకే, రెండో అంతర్జాతీయ తెలుగు మహాసభలు ఈరోజు రెండో రోజు ఇంత గొప్ప కార్యక్రమం ఇక్కడ గైడ్ కాలేజ్ ప్రాంగణంలో ఏర్పాటు చేశారు కాబట్టి ఈ గైడ్ కాలేజ్ యొక్క స్టూడెంట్స్ మనతో పాటు ఉన్నారు. సో మరి వీళ్ళు ఎట్లా ఫీల్ అవుతున్నారో మనం అడిగి తెలుసుకుందాం. Hi bro, పేరు?
Hi bro, Krishnateja,
మరి ఈ కాలేజీ కదా, ఏం చదువుతున్నావు?
BTech final year.
BTech final year. Okay, మరి మీ కాలేజ్ ప్రాంగణంలో ఇంత గొప్ప కార్యక్రమం ఏర్పాటు చేశారు కదా, మరి ఎట్లా ఫీల్ అవుతున్నావు నువ్వు?
చాలా హ్యాపీగా ఉంది బ్రో. ఇలాంటివి మాకు ముందు ఎప్పుడు జరగలేదు. ఇలాంటివి జరిగితే మిగతా కాలేజీల్లో కూడా జరిగితే బాగుండు. మన తెలుగు గురించి అందరికీ తెలియాలి. ఇక్కడ ఎప్పుడైనా ఇన్స్టిట్యూషన్స్ ఎక్కడైనా కూడా మన ఏపీలో ఎక్కడైనా ఇంగ్లీష్ ఇన్స్టిట్యూషన్సే ఉంటాయి మొత్తం. బీటెక్ కాలేజీలు కానీ ఏదైనా మన తెలుగు గురించి ఎక్కడ పట్టించుకోవట్లేదు. ఇప్పుడు ఇలాంటివి పెట్టి అందరికీ స్ప్రెడ్ చేయాలి, మన తెలుగుని, తెలుగు గురించి తెలియజేయాలి అందరికీ. అది
ఓకే బ్రో, మన యూత్ తరపున మన తెలుగు భాష గురించి మిగతా యూత్కి ఏం చెప్తాను, ఏం మెసేజ్ ఇస్తావు?
అన్నిట్లో ఇంకా తెలుగే బ్రో గొప్ప, మన మదర్ టంగ్ అది. మాట్లాడాలి బాగా. ఇప్పుడు కొందరు ఏమో నామోషిగా ఉంటారు, కొందరు తెలుగు మాట్లాడాలని, అలా ఏం ఉండకూడదు బ్రో. అది
అంటే ఈ రోజుల్లో చాలామంది మనము ఏంది ఇంగ్లీష్ మీడియంలో చేర్చాలి, లేకపోతే జాబ్స్ రావు, ఇట్లా కొందరు అపోహలో ఉన్నారు కదా, సో అలాంటి వాళ్ళకి ఏం చెప్తాం?
అలాంటి వాళ్ళకి అదే ఇలా తెలుగు స్ప్రెడ్ అయితే మనకి జాబ్స్ ఉంటాయి కదా బ్రో. జాబ్స్ ఇప్పుడు అవతలోడికి ఇంగ్లీష్ అంటే మనకి తెలుగు వాడికి రాకపోతే ఇంగ్లీష్ కన్వర్జేషన్ ఉండాలి. వాడు కూడా తెలుగు డెవలప్ చేసుకుంటే కన్వర్జేషన్ ఈజీ అవుతుంది కదా. మొత్తం తెలుగు స్ప్రెడ్ అవుతే అలాగా కన్వర్జేషన్ బాగుంటుంది జనాలకి. అది బ్రో.
చూసారు కదా, మనం ఈ గైడ్ కాలేజ్ యొక్క స్టూడెంట్స్ ఇట్లా వీళ్ళ కాలేజ్ ప్రాంగణంలో ఇంత గొప్ప కార్యక్రమం ఏర్పాటు చేసినందుకు చాలా గర్వంగా ఫీల్ అవుతున్నారు. తెలుగు భాషను ప్రపంచానికి చాటి చెప్పాలని ఒక ముఖ్య ఉద్దేశంతో వీళ్ళకి అందులో ఒక పాత్ర మేము అయినందుకు చాలా గొప్పగా ఫీల్ అవుతున్నారు. సో ఇలాంటి వాళ్ళు ఇంకా చాలామంది ఉన్నారు, మనం వాళ్ళని గిట్ట అడిగి తెలుసుకుందాం. Thank you.